అందరికీ నమస్కారం. నేను మీ Surya Sunil. Welcome to our channel. ఈ వీడియోలో మనం గ్రహాల గోచారం ఆధారంగా 2026 ఆంగ్ల సంవత్సరంలో వృషభ రాశి వారికి జరగబోతున్న మేజర్ ఈవెంట్స్ గురించి, అలానే కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ గురించి తెలుసుకుందాం. అయితే ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న గమనిక. ఈ వీడియోలో నేను చెప్తున్న విషయాలన్నీ కూడా కేవలం గ్రహాల గోచారాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే చెప్తున్నాయి. ఈ ఫలితాలు అనేవి మీకు ఎంతమేర వర్తిస్తాయి అనేది తెలుసుకోవాలి అంటే మీ జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశలు కూడా కీలక పాత్రని పోషిస్తాయి. వీటి గురించి తెలుసుకోవడానికి మన ఛానల్లో లైవ్ కండక్ట్ చేస్తుంటాము. ఆ లైవ్లో పార్టిసిపేట్ చేస్తే మీకు జరుగుతున్న దశ అంతర్దశలు ఏంటి, వాటి యొక్క ప్రభావం, అలానే గోచార ప్రభావం మీ మీద ఎంతవరకు ఉంటుంది అనేది తెలుసుకోవచ్చు. వృషభ రాశి వారికి ఈ 2026 సంవత్సరంలో అన్నింటికన్నా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది శని భగవానుడి యొక్క గోచారం గురించి. ఈయన మీకు ఈ సంవత్సరం అంతా కూడా లాభస్థానంలో అంటే 11వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. 11వ స్థానంలో సంచారం చేసే ఏ గ్రహం అయినా సరే శుభ ఫలితాలను ఇస్తుంది జ్యోతిష శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా వృషభ రాశి వారికి శని భగవానుడి యొక్క గోచారం అనేది అన్ని విధాల యోగదాయకంగా ఉందని చెప్పుకోవాలి. ఇక్కడ ఈయన జూలై 26, 2026 వరకు అంటే దాదాపుగా మొదటి 7 నెలలు కూడా మీనరాశిలో 11వ స్థానంలో డైరెక్ట్ మోషన్లో సంచారం చేస్తూ ఉంటారు. జూలై 27, 2026 నుండి డిసెంబర్ 11, 2026 వరకు కూడా ఆయన వక్రంలో సంచారం చేస్తూ ఉంటారు. శని భగవానుడు మొదటి 7 నెలల గోచారం అనేది ఆర్థికపరమైన విషయాల్లో చాలా మంచి పురోగతిని అయితే ఇస్తుంది. అంటే ఈ టైంలో స్థిరమైన ఆదాయం అనేది ఉంటుంది. ఖచ్చితంగా మీ అవసరం తగ్గట్టుగా ఏదో ఒక విధంగా ధనం అనేది చేతికి అందుతూ ఉంటుంది. అలానే ఉద్యోగ వ్యాపారపరమైన విషయాల్లో చాలా మంచి పురోగతి అనేది ఉంటుంది. అంటే ఉద్యోగస్తులు అయితే కనుక ఈ టైంలో మంచిగా ప్రమోషన్ రావడం ద్వారా కావచ్చు, శాలరీలో మంచి ఇంక్రిమెంట్లు ఇంప్రూవ్మెంట్లు ఉండడం ద్వారా కావచ్చు, ఆన్సైట్ ఆపర్చునిటీస్ ఇవ్వడం ద్వారా కావచ్చు, బిజినెస్ గ్రోత్ అనేది ఉంటుంది. అంటే నెట్వర్క్ అనేది పెరుగుతుంది, మీకు మంచి పేరు గుర్తింపు వచ్చే అవకాశాలు ఉంటూ ఉంటాయి. సో ఫైనాన్షియల్గా శని భగవానుడి యొక్క గోచారం అనేది అన్ని విధాలా యోగిస్తుంది. అలానే ఇంకొకటి ఏంటి అంటే శని భగవానుడు 11వ స్థానంలో సంచారం చేయడం అనేది ఇక్కడ మీకు సమాజంలో మంచి పేరు గుర్తింపు ఉన్న వాళ్ళతోటి, రాజకీయ నాయకులు కావచ్చు, సెలబ్రిటీలు కావచ్చు, ఇలాంటి వాళ్ళతోటి పరిచయాలను ఇస్తుంది. అలానే వాళ్ళ పరిచయం అనేది మీకు తర్వాత తర్వాత ఉద్యోగ వ్యాపారపరమైన విషయాల్లో ఏదో ఒక విధంగా ఉపయోగపడుతూ ఉంటుంది. సో అంటే రికమెండేషన్లో, రిఫరెన్స్లో ఇలాంటి వాటికి ఉపయోగపడే అవకాశాలు ఉన్నాయి. అలానే ఉద్యోగస్తులకి ఈ సంవత్సరం కాస్త దూర ప్రాంతాలకు బదిలీలు అయ్యే అవకాశాలు ఉన్నప్పటికీ మీకు నచ్చిన ప్రదేశాలకి ట్రాన్స్ఫర్లు ఇలాంటివి ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరైనా ట్రాన్స్ఫర్ల కోసం ప్రయత్నాలు చేస్తుంటే ఈ టైంలో కాస్త ఫోకస్ చేయండి, అన్ని విధాలు యోగదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా జనవరి 20, 2026 తర్వాత నుంచి మీరు ప్రయత్నాలు చేస్తే చాలా వరకు సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
తర్వాత మనం ఇక్కడ మరి సరే శని భగవానుడు జూలై 26, 2026 వరకు కూడా డైరెక్ట్ మోషన్లో బాగానే ఉంటారండి. మరి వక్రించినప్పుడు ఏం జరిగింది? వక్రించినప్పుడు కూడా ఏంటంటే పెద్ద ఇబ్బందులు అయితే ఏమి ఉండవు. శని భగవానుడు 11వ స్థానంలో వక్రించడం అనేది పాత మిత్రులను కావచ్చు, లేదంటే మన చిన్ననాటి స్నేహితులను కావచ్చు, ఇలాంటి వాళ్ళని కలుసుకునే అవకాశాలు ఉంటాయి. అలానే పాత బకాయిలను తీర్చుకునే అవకాశాలు ఉంటాయి. మనకు రావాల్సిన డబ్బులు చేతికి అందడం ఇటువంటివన్నీ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే చిన్న చిన్న ఆటంకాలతో అవుతుంటుంది. ఈ రోజు అయిపోద్ది అనుకున్న పని ఇంకో వారానికి కానీ పూర్తి కాదు. ఇలా చిన్న చిన్న ఆలస్యాల ఆటంకాలతోటి అవుతూ ఉంటుంది. బట్ ఓవరాల్గా బాగానే ఉంటుందని చెప్పుకోవాలి. తర్వాత వృషభ రాశి వారికి ఆర్థిక పరంగా ఎలా ఉంటుంది? ఆర్థిక పరంగా చూసుకున్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన గురువు గారి యొక్క గోచారం గురించి చెప్పుకోవాలి. ఈయన జూన్ 2, 2026 వరకు కూడా మీకు రెండో స్థానం, కుటుంబ స్థానం, వాక్కు స్థానం, ధనస్థానమైన మిథున రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఎక్స్పాన్షన్కి కారకమైన గురువు గారు జూన్ 2, 2026 వరకు కూడా మీ ధనస్థానంలోనే సంచారం చేయడం అనేది అన్ని విధాలా కూడా యోగదాయకంగా ఉంటుంది. అటు శని భగవానుడి యొక్క గోచారంతో పాటు గురువు గారి యొక్క బలం కూడా తోడవుతుంది కాబట్టి ఈ టైంలో మీకు చాలా మంచి గ్రోత్ అనేది లభిస్తుంది. ముఖ్యంగా గతంలో చేసిన అప్పులను తీర్చుకోగలుగుతారు. అలానే వారసత్వ ఆస్తులు ఏమైనా రావాల్సి ఉంటే అవి ఈ టైంలో రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. గతంలో మీరు ఎప్పుడో ఏదైనా ఇన్సూరెన్స్ పాలసీస్ తీసుకుంటే అవి ఈ టైంలో మెచ్యూర్ అవ్వడము, తద్వారా ఆకస్మిక ధన లాభాలు ఉండే అవకాశాలు ఉంటాయి. అలానే ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ మనకి శని భగవానుడి యొక్క గోచారం కావచ్చు, గురువు గారి యొక్క గోచారం కావచ్చు, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో చాలా బాగా యోగిస్తుందని చెప్పుకోవాలి. అంటే ఎప్పుడైనా మీరు ఎప్పుడో పెట్టుబడులు పెట్టుంటే అవి ఈ టైంలో మంచి లాభదాయకమైన ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. లేదంటే ఈ సంవత్సరంలో మీరు పెట్టుబడిన పెట్టుబడులు కూడా చాలా మంచిగా ప్రాఫిట్స్ ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ చేసేవాళ్ళు మాత్రం కొంత జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఇంట్రాడే ట్రేడింగ్ చేసేవాళ్ళు కొంత జాగ్రత్త వహించండి. ఎందుకంటే ఈ టైం అనేది పొజిషనల్ ట్రేడింగ్కి, లాంగ్ టర్మ్ ట్రేడింగ్కి యూజ్ అవుతుంది తప్ప కాస్త ఇంట్రాడే చేసే వాళ్ళకి మాత్రం కొన్ని సందర్భాల్లో ధన నష్టాలను ఇచ్చే అవకాశాలు ఉంది. కాబట్టి ఈ విషయంలో కేర్ఫుల్గా ఉండండి. తర్వాత ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ రెండో స్థానంలో సరేనండి జూన్ 2, 2026 వరకు కూడా సంచారం చేస్తున్నారంటే మొదటి 5 నెలలు. మరి ఆ తర్వాత పరిస్థితి ఏంటి? జూన్ 2, 2026 నుండి గురువు గారు మీకు మూడవ స్థానమైన కర్కాటక రాశిలో ఆయన ఉచ్చరాశిలో సంచారం చేస్తూ ఉంటారు అక్టోబర్ 31 వరకు కూడా. ఇక్కడ గురువు గారు మీకు ఏమవుతారు? అష్టమ లాభాధిపతి అవుతూ తృతీయంలో సంచారం చేస్తున్నారు. సో లాభాధిపతి తృతీయంలో సంచారము, లాభంలో శని భగవానుడి యొక్క సంచారం, కాస్త సెల్ఫ్ ఎఫర్ట్స్ తోటి సాధించుకోగలుగుతారు. అంటే పనులు అవుతాయి, ఇక్కడ కూడా పనులు అవుతాయి, కానీ కొంచెం ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టాల్సిన పరిస్థితులు అయితే ఉంటూ ఉంటాయి. అదొక విషయంలో తప్ప ఫైనాన్షియల్గా మాత్రం ఈ సంవత్సరం అంతా బాగానే ఉంటుందని చెప్పుకోవాలి. తర్వాత కుటుంబం పరంగా ఎలా ఉంటుంది? కుటుంబం పరమైన విషయాల్లో మాత్రం ఈ టైంలో వృషభ రాశి వాళ్ళు కొంత జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీ మాట తీరు వలన మన ఇంటి కుటుంబ సభ్యులను కావచ్చు, మన బంధువులను కావచ్చు, కొంత ఇబ్బంది పెట్టడం కావచ్చు, బాధ పెట్టడం కావచ్చు, ఇట్లా జరిగే అవకాశాలు అంటూ ఉంటాయి. అలానే ఇక్కడ చతుర్థంలో కేతు యొక్క సంచారం జరుగుతుంది. కాబట్టి ఏంటంటే కొన్ని సందర్భాల్లో ఇంట్లో ఏదో పరిస్థితులు చక్కగా లేకపోవడము, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తుండడం, ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలో చిన్న చిన్న డిస్టర్బెన్స్, మాట పట్టింపులు ఇలాంటివి ఉండే అవకాశాలు ఉంటాయి.
అయితే ఇక్కడ రెండో స్థానంలో జూన్ 2, 2026 వరకు కూడా గురువుగారి యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి కుటుంబంలో కూడా మంచి ఎక్స్పాన్షన్ అనేది ఉంటుంది. అంటే వివాహం కాని వారికి వివాహం అవడం ద్వారా, సంతానం లేని వారికి సంతానం కలగడం ద్వారా, ఇంట్లో కొత్తగా సభ్యులు యాడ్ అయ్యి, కుటుంబ సభ్యులు యాడ్ అయ్యే అవకాశాలు ఉంటాయి వివాహం, సంతానం ఇటువంటి వాటి ద్వారా. జూన్ 2 నుండి ఎప్పుడైతే గురువు గారు కర్కాటక రాశిలో తృతీయంలో సంచారం చేస్తారో ఇక్కడ కూడా సంతానం పరంగా మాత్రం పాజిటివ్గా ఉంటుందని చెప్పుకోవాలి. అలానే ఇంట్లో శుభకార్యక్రమాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నప్పటికీ కాస్త ఆలస్యాలతో పనులు అవుతూ ఉంటే ఇది ఒక్కటి మైండ్లో పెట్టుకోండి. తర్వాత మదర్ హెల్త్ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. ఆమెకు ఏదైనా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. బట్ ఏది కూడా సీరియస్ అయితే అవ్వదు, ఎందుకంటే అది జాతకం మీద ఎక్కువ ఆధారపడి ఉంటుంది. బట్ గోచార రీత్యా చూసుకున్నప్పుడు చిన్న చిన్న అనారోగ్య సమస్యలను చూపిస్తూ ఉంది. అలానే విద్యార్థులు కూడా కాస్త ఫోకస్డ్గా ఉండాలి. తర్వాత మనం ఆరోగ్యపరమైన విషయాల గురించి మాట్లాడుకుందాము. ఆరోగ్యపరంగా మాత్రం ఈ సంవత్సరం వృషభ రాశి వాళ్ళు కొంత జాగ్రత్త వహించాలి. చతుర్థంలో కేతు యొక్క సంచారము, ముఖ్యంగా 4 అనేది ఛాతీ వీటిని తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఈ టైంలో వృషభ రాశి వారికి కొన్ని కొన్ని అనారోగ్య సమస్యలు, ఆయాసం రావడం ద్వారా కావచ్చు, బ్రాంకైటిస్ కావచ్చు, లేదంటే దగ్గు వచ్చిందంటే తొందరగా తగ్గకపోవడం కావచ్చు, లేదంటే కొన్ని సందర్భాల్లో ఈ సైనస్ ఇన్ఫెక్షన్స్ ఇట్లాంటివి వచ్చే అవకాశాలు అయితే కొంతమేర ఉంటుంటాయి. కాబట్టి స్మోకింగ్ అలవాటు ఉన్న వాళ్ళు వీళ్ళు కొంత జాగ్రత్తగా ఉండండి. తర్వాత ఇంకొకటి ఏంటి అంటే ఈ టైంలో కొన్ని సందర్భాల్లో మాత్రం ముఖ్యంగా జూన్ జూలై తర్వాత నుంచి చూసుకుంటే కాస్త మోకాళ్ళు, అరికాళ్ళకి సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. లేదా వాటికి ఏదైనా చిన్న చిన్న దెబ్బలు తగలడము ఇట్లా జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. అయితే ఇక్కడ మిమ్మల్ని చాలా వరకు లాభంలో ఉన్న శని భగవానుడు ప్రొటెక్ట్ చేస్తున్నారు. ఏది పెద్ద తీవ్రతరం కాకుండా, ఎక్కడ పెద్ద అనారోగ్య సమస్య రాకుండా చాలా వరకు ఆయన మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తున్నారు. అంతేకాకుండా గతంలో ఒక 2-3 ఏళ్ళ నుంచి మీరు పడుతున్న అనేక అనారోగ్య సమస్యలకి పరిష్కారం కూడా లభించే అవకాశాలు ఉన్నప్పటికీ చతుర్థంలో కేతువుతోటి మనం కొంత జాగ్రత్తగా ఉండాలి ఆరోగ్యపరమైన విషయాల్లో. తర్వాత మనం ఆధ్యాత్మికం గురించి మాట్లాడుకుంటే ఇక్కడ మాత్రం చతుర్థంలో కేతువు బ్రహ్మాండంగా యోగిస్తారు. ఎందుకంటే కేతువు మోక్షకారకుడు కాబట్టి ఏంటి అంటే ఒక విధంగా కేతువు అంత పెద్ద నెగిటివ్ ఎఫెక్ట్స్ ఏమి ఎవరు, అందుకే నేను ఏది కూడా సీరియస్ కాదని చెప్తున్నాను. కాకపోతే చతుర్థంలో కేతు వల్ల కొన్ని ఇబ్బందులు. అయితే ఆధ్యాత్మిక పరంగా చూసుకున్నప్పుడు మాత్రం కేతువు బ్రహ్మాండంగా యోగిస్తారు. ఈ టైంలో మీరు కావచ్చు, మీ కుటుంబ సభ్యుల మధ్య కావచ్చు, ఈ ఆధ్యాత్మికము భక్తికి సంబంధించిన ఆలోచనలు పెరుగుతూ ఉంటాయి. ఇంట్లో ప్రతిరోజు పూజ చేసుకుంటూ ఉండడము, లేదంటే దగ్గరలో ఉన్న ఏదో ఒక దేవాలయానికి వెళ్తూ ఉండడము, ఇలా జరిగే అవకాశాలు అనేవి కొంత ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. అలానే శని భగవానుడు మీకు 9వ స్థానానికి అధిపతి అవుతూ లాభంలో సంచారం చేస్తున్నారు. కాబట్టి ఎప్పటి నుండో వెళ్ళాలి అనుకుంటున్న పుణ్యక్షేత్రాలకు వెళ్ళడము, దైవ దర్శనాలు ఇవన్నీ కూడా చాలా బాగా జరిగే అవకాశాలు ఉన్నాయి. అలానే ఆధ్యాత్మిక సేవల్లో పాలు పంచుకోవడం కావచ్చు, లేదంటే ఏదైనా సద్గురువుల ద్వారా లేదంటే మంత్ర సాధకుల ద్వారా ఏదైనా మంత్రాన్ని ఉపదేశం తీసుకోవడము, వాటిని పురస్కరణ చేస్తూ ఉండడము, లేదంటే అలాంటివి చేయాలన్న కోరిక ఎక్కువ ఉండడము, అలానే జ్యోతిష శాస్త్రం కావచ్చు ఇటువంటివి నేర్చుకోవాలన్న కోరిక ఎక్కువ ఉండడము, ఇట్లా జరిగే అవకాశాలు అనేవి ఈ టైంలో ఎక్కువగా ఉంటాయి అని చెప్పుకోవాలి. తర్వాత ఇక్కడే మనం రాహు యొక్క సంచారం గురించి కూడా చెప్పుకుందాము. రాహుకేతువులు ఇద్దరూ కూడా మీకు డిసెంబర్ 5, 2026 వరకు రాహువు కుంభరాశిలోను అలానే కేతువు సింహరాశిలోను సంచారం చేస్తూ ఉంటారు. డిసెంబర్ 5న వాళ్ళు రాశులు మారుతున్నారు. సో ఈ సంవత్సరం అంతా చూసుకుంటే రాహు మీకు దశమంలో సంచారం చేస్తూ ఉన్నారు. దశమంలో రాహు యొక్క సంచారం అనేది చాలా విధాలా యోగిస్తుందని చెప్పుకోవాలి. కాకపోతే దశమంలో రాహు ఉన్నప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రాజెక్టులు చేంజ్ అవుతూ ఉండడము, లేదంటే ఈ ఉద్యోగం అనేసి వేరే ఉద్యోగం కాస్త బెటర్ జాబ్లోకి వెళ్ళడం, ఇట్లాంటివి జరిగే అవకాశాలు అంటూ ఉంటాయి. అలానే దశమంలో రాహువు ముఖ్యంగా IT employees కావచ్చు, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ రంగాల్లో ఉన్న వాళ్ళకి కావచ్చు, ఈ టెక్నికల్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి మాత్రం చాలా బాగా యోగిస్తుందని చెప్పుకోవాలి. అలానే దశమంలో రాహువు, అలానే భాగ్య దశమాధిపతి అయిన శని భగవానుడు లాభంలో సంచారము, ఈ కాంబినేషన్ అనేది ఏంటంటే ఆన్ సైట్ ఆపర్చునిటీస్ని చాలా ఎక్కువగా ఇస్తూ ఉంటుంది. ఏదో ఒక విధంగా ఎంఎన్సీ కంపెనీలకి అబ్రాడ్కి కనెక్షన్ ఇస్తూ ఉంటుంది. అంటే మీరు ఎంఎన్సీ కంపెనీలో వర్క్ చేయడం కావచ్చు, అబ్రాడ్ ప్రాజెక్టులో వర్క్ చేయడం కావచ్చు, అది ఇండియాలో ఉండి చేయొచ్చు, లేదంటే విదేశాలకు వెళ్ళి చేయొచ్చు. ఇటువంటి అవకాశాలను ఎక్కువగా ఇస్తూ ఉంటుంది. అలానే ఇంకొకటి ఏంటి అంటే శని భగవానుడు ఆయన పదో దృష్టితోటి మీకు అష్టమ స్థానాన్ని ఎక్స్పెక్ట్ చేస్తారు. అందుకే ఇందాక నేను మీకు ఈ మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ చెప్పింది. దాంతోపాటుగా అష్టమాన్ని శని భగవానుడు ఎప్పుడైతే ఆస్పెక్ట్ చేస్తున్నారో ఉద్యోగపరమైన విషయాల్లో అధర్మంగా వ్యవహరిస్తే మాత్రం, ఎందుకంటే దశమంలో రాహున్నప్పుడు ఎట్లాగైనా సరే వృద్ధిలోకి వచ్చేస్తారని కోరిక ఎక్కువ ఉంటుంది. ఆ షార్ట్ కట్లోనో ఏదో ఒక విధంగా మనం సక్సెస్ అయిపోవాలి, విపరీతమైన సక్సెస్ వచ్చేయాలన్న కోరికతోటి కొన్ని సందర్భాల్లో అధర్మ మార్గాల్లోకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అలా మనం ఏదైనా చేస్తే మాత్రం శని భగవానుడు లాభంలో విపరీతమైన ఇబ్బందులను ఇస్తారు. లాభంలో గ్రహం యోగించడమే కాదు, ఇట్లాంటి అధర్మం పైన పనులు చేసినప్పుడు ఇబ్బంది కూడా పెడుతుంది, ముఖ్యంగా శని భగవాన్ లాంటి గోచారం. కాబట్టి ఏది కూడా అధర్మంగా చేయొద్దు. అంటే వేరే వాళ్ళ మీద చాడీలు చెప్పడం కావచ్చు, వాడు ఉద్యోగం పోతే మనకు ఆ ఉద్యోగం వస్తుంది కాబట్టి, మనకు ఆ పొజిషన్ వస్తుంది కాబట్టి వాడిని ఏదో ఒక విధంగా తీసేయాలని చెప్పేసి ఈ ప్రణాళికలో రాజకీయాలు చేయడం లాంటివి కావచ్చు. ఇవి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకండి, చాలా ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. తర్వాత మనం విద్యార్థుల గురించి చెప్పుకుందాం. విద్యార్థుల పరంగా చూసుకుంటే ఈ సంవత్సరం అంతా కూడా చాలా వరకు ఫేవరబుల్గానే ఉంది. ముఖ్యంగా గురుగారి గోచారం చాలా బాగుంది కాబట్టి మంచి జ్ఞానం అనేది ఉంటుంది, తెలివితేటలు అనేవి పెరుగుతాయి, ప్రతి విషయాన్ని అర్థం చేసుకునే కెపాసిటీ అనేది పెరుగుతుంది. అలానే ఇక్కడ శని భగవానుడు మనకు 9వ స్థానానికి అధిపతి. 9 అనేది ఉన్నత విద్యా వీటిని తెలియజేస్తుంది. ఈయన లాభస్థానంలో ఉన్నారు కాబట్టి హైయర్ ఎడ్యుకేషన్ చదివే వాళ్ళకి ఇంకా బాగా యోగిస్తుందని చెప్పుకోవాలి. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకున్న వాళ్ళకి ఈ టైంలో చాలా ఫేవరబుల్గా ఉంటుంది. బట్ ఈ సంవత్సరం గ్రహాల గోచారాన్ని ఓవరాల్గా చూసుకుంటే ఇక్కడ ఏమవుతుందంటే స్టూడెంట్స్కి కాస్త దూర ప్రాంతాల్లో సీట్లు రావడానికి, ఇంజనీరింగ్ మెడిసిన్ సీట్లు కాస్త దూర ప్రాంతాల్లో రావడానికి, కాస్త ఎక్కువ హాస్టల్లో ఉండి చదువుకోవడానికి ఇటువంటి వాటికి కొంత ఆస్కారం అయితే ఉంది.
ఇంకొకటి ఏంటంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి ఈ టైం చాలా ఫేవరబుల్గా ఉంటుంది. ఒకవేళ మీ జాతకంలో మంచి దశ అంతర్దశలు జరిగితే ఈ టైంలో ప్రభుత్వ ఉద్యోగం రావడానికి కూడా ఎక్కువ అవకాశం అయితే ఉంది. అది కేవలం గోచారాన్ని బట్టి చెప్పడానికి అవ్వదు, అందుకే మీ దశ అంతర్దశను కూడా చూసుకోవాలి. దీనికి సంబంధించి మన ఛానల్లో ఎవ్రీ సాటర్డే లైవ్ పెడుతుంటాము. అందులో పార్టిసిపేట్ చేసినట్లయితే మీ జాతకంలో జరిగే దశ అంతర్దశలు ఏంటి, అసలు గవర్నమెంట్ జాబ్ సంబంధించిన కాంబినేషన్స్ ఉన్నాయా లేదనేది వివరిస్తాను. దీనికి సంబంధించి ఒక వీడియో కూడా చేశాను, ఖచ్చితంగా ఆ వీడియో అయితే చూడండి. తర్వాత విదేశీయానం వీటి గురించి తెలుసుకుందాము. ఇక్కడ మనం ఫస్ట్ నుంచి చెప్పుకుంటూనే ఉన్నాం, ఈ సంవత్సరం విదేశాలకు సంబంధించి చాలా బాగుంది. వృషభ రాశి వారికి చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. ఇక్కడ శని భగవానుడి గోచారం, రాహు గోచారం, అలానే కేతువు చతుర్థంలో కేతువు ఉంటే మళ్ళీ ఇంటి నుండి దూరంగా పంపిస్తుంటారు. సో ఎంటైర్ కాంబినేషన్ ఎలా ఉంది అంటే అబ్రాడ్ సెటిల్మెంట్ కావచ్చు, లేదంటే ఏదో ఒక విధంగా అబ్రాడ్కి వెళ్ళడానికి కావచ్చు, ఎక్కువగా ఇండికేట్ చేస్తుంది. సో మీరు కనుక విదేశీ ప్రయత్నాలు చేస్తే ముఖ్యంగా ఈ ఏప్రిల్ తర్వాత నుంచి ప్రయత్నించండి, ఇంకా బాగా సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలానే ఆల్రెడీ విదేశాల్లో ఉన్నారు, అక్కడ పిఆర్ కోసం ఇటువంటి వాటి కోసం ప్రయత్నాలు చేస్తున్నా కూడా మీకు ఏప్రిల్ తర్వాత నుండి ఏప్రిల్ టు నవంబర్ మధ్య కాలంలో చాలా ఫేవరబుల్ టైం అయితే ఉంది. ఈ టైంలో మీరు ఫోకస్ చేసినట్లయితే పిఆర్ రావడం కావచ్చు, ఇవన్నీ జరిగే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత వివాహం, సంతానం వీటి గురించి ఇంకొకసారి చెప్పుకుందాం. ఇక్కడ గురువు గారు రెండో స్థానంలో సంచారం చేస్తున్నంతకాలం జూన్ 2, 2026 వరకు డైరెక్ట్గా కుటుంబ స్థానంలోనే సంచారం చేస్తున్నారు కాబట్టి చాలా ప్లస్. తర్వాత ఆయన కర్కాటక రాశిలో ఉచ్చరాశిలోకి వచ్చినప్పుడు మరలా ఐదవ దృష్టితోటి సప్తమాన్ని వీక్షిస్తుంటారు కాబట్టి మరలా వివాహపరమైన విషయాలు చాలా బాగుంటుంది. అలానే బిజినెస్ పార్ట్నర్స్ తోటి కూడా గతంలో అంతకుముందు ఏదైనా బిజినెస్ పార్ట్నర్స్ తోటి చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఇలాంటివి ఉంటే కనుక జూన్ 2, 2026 తర్వాత నుండి అవన్నీ సర్దుమణిగే అవకాశాలు ఉన్నాయి. ఈ టైంలో పార్ట్నర్షిప్ అంటే భాగస్వామ్య వ్యాపారాలు కొత్తగా ఏదైనా స్టార్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. అలానే జూన్ నుంచి అక్టోబర్ మధ్య కాలంలో గురువుగారు గోచారం వలన ఈ సోషల్ మీడియా రంగాల్లో ఉన్న వాళ్ళకి, ఆర్టిస్టులకి చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. ఇక్కడ ఆల్ ఆఫ్ the సడన్గా మంచి ఫేమ్ రావడానికి కూడా ఛాన్స్ అయితే ఉంది. చాలా సడన్గా ఫేమ్ రావడం, ఓవర్ నైట్లో స్టార్డమ్ రావడం ఇట్లాంటివి వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. ఇక మనం రెమెడీస్ గురించి మాట్లాడుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చతుర్థంలో కేతువు, దశమంలో రాహు యొక్క సంచారం జరుగుతుంది కదా, కాబట్టి కాస్త సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాలు పారాయణ చేసుకోవడము, దుర్గాదేవి స్తోత్రాలు పారాయణ చేసుకోవడం చేసుకోండి. ఒకవేళ శని భగవానుడు ఆయన అష్టమ దృష్టితోటి మీకు ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఇస్తున్నారు, ముఖ్యంగా ఈ మోకాళ్ళు, అరికాళ్ళు సంబంధించిన సమస్యలు ఇలాంటివి ఏమైనా మీకు ఎక్కువ అవుతున్నాయి అనుకుంటే ప్రతిరోజు కాలభైరవ అష్టకం చదువుకోండి, అన్ని విధాలా యోగిస్తుంది. తర్వాత మీకు వృషభ రాశి అనేది శుక్రుడికి సంబంధించిన రాశి కాబట్టి లలితా సహస్రనామాలు కావచ్చు, లేదంటే లక్ష్మీదేవి వారి ఆరాధన కానీ చేసుకోండి, అన్ని విధాల యోగదాయకంగా ఉంటుంది.